Kishore గారు, కాళేశ్వరం ప్రాజెక్టుపై ఓవైపు సిబిఐ విచారణకు స్వాగతిస్తున్నామని చెప్తూనే మళ్ళీ కాంగ్రెస్ దీన్ని ఎందుకు ఆలస్యం చేసింది, దీనిపైన వివరణ ఇవ్వాలని, అసలు బీజేపీ స్టాండ్ ఏంటి? ఒక నాయకుడు ఒకలాగా మాట్లాడతారు, ఇంకో నాయకుడు ఇంకొకలాగా మాట్లాడతారు. మీ పార్టీలోనే భిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నటువంటి తరుణంలో అసలు బీజేపీ కరెక్ట్ స్టాండ్ ఏంటి దీనిపైన? మ్యూట్లో ఉన్నారు సార్, మ్యూట్లో ఉన్నారు.
ముందుగా ఉషా గారు, మీకు, శుభప్రద పటేల్ గారికి, అందె సత్యం గారికి, లింగం యాదవ్ గారికి, Raj News ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు, ఎన్నికల ముందు వారు మేము అన్నాము, కాళేశ్వరం ఒక ఏటీఎంగా మారింది కల్వకుంట్ల కుటుంబానికి అని చెప్పి కాంగ్రెస్ వారు అన్నారు. రాహుల్ గాంధీ గారు మేడిగడ్డకి చూసి వచ్చిన తర్వాత ఏకంగా రాష్ట్రపతికి లెటర్ రాశారు కాంగ్రెస్ వారు, ఎమ్మటే సిబిఐ ఈడీ ఇన్వెస్టిగేషన్స్ వెయ్యాలి అని చెప్పి. దాని తర్వాత ఎన్నికలకు ఇంకో 10 రోజుల ముందు, 20 రోజుల ముందు వాళ్ళ క్యాంపెయిన్ లో ఏకంగా కాళేశ్వరం ఏటీఎం అని చెప్పి ఒక డబ్బా తయారు చేసి దాంతో ప్రచారం కూడా చేశారు. అంటే ఏటీఎంలా వాడుకున్నారు, 1,00,000 కోట్ల ప్రాజెక్టు, 92,000 కోట్లు ఖర్చు అయ్యాయి అనుకోండి ప్రాజెక్టు, అందులో 10,000 కోట్లు దోచుకున్నారు అనేది బోత్ బీజేపీ కాంగ్రెస్ అన్నాయి. ఇద్దరు కూడా సిబిఐ ఎంక్వైరీ అడిగారు ఎలక్షన్ల ముందు. ఎలక్షన్ల ముందు అడిగిన తర్వాత ఇది కాళేశ్వరం మనందరికీ తెలిసిందే. కాకపోతే ఒక చిన్న విషయం మనకు విషయం అర్థం కావడానికి, ఫోన్ ట్యాపింగ్ విషయాలు అంత పెద్దగా ఇక్కడ మన స్టూడియోలో ఉన్న వారికైనా కానీ ఈ డిబేట్లో ఉన్న వారికి కూడా ఎలక్షన్ల ముందు అంత పెద్ద విషయం అనుకోలేదు. ఏదో చిన్నగా అడపదడప అక్కడ ఇక్కడ విన్నాం కానీ కొంతమంది అనుమానాలు వ్యక్తం చేయడము, కానీ ఇంత లార్జ్ స్కేల్లో వేల మంది ఫోన్లు ట్యాప్ చేశారు ఇష్టం వచ్చినట్లుగా అన్నట్టుగా రుజువులు ఎక్కడా కనపడలేదు.
కరెక్ట్.
అట్లాగే గొర్రెల పెంపకం విషయంలో కూడా ఈవెన్ మనకు క్యాగ్ కూడా, సిఏజీ కూడా రిపోర్ట్లలో రాసింది, ఒక చిన్న ఆటోలో 200 గొర్రెలు తీసుకెళ్లిపోయారని చెప్పి, లేకపోతే 50 గొర్రెలు తీసుకెళ్లిపోయారని, ఇట్లాంటి కార్లలో మోసారని చెప్పి, ఇట్లాంటివన్నీ వింత విశేషాలన్నీ ఆ బిల్లుల్లో కనిపిస్తే దాంట్లోనే క్లియర్ గా తెలుస్తుంది ఇది స్కామ్ అనేది అన్నట్లుగా. సో ఇవి రెండు విషయాల్లో ఏం జరిగిందో ఒక్క నిమిషం నేను చెప్తాను. ఇప్పుడు అధికారం పోతుందని బీఆర్ఎస్ అనుకోలేదు. కేవలము అది రిజల్ట్లు వచ్చిన దానికిను కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికిను, అంటే ఇక కాంగ్రెస్ క్యాబినెట్ ఓత్ టేకింగ్ కిను మధ్యలో ఓ 2-3 రోజులు ఉన్నాయి అంతే. ఆ 2-3 రోజుల్లో ఈ ఫోన్ ట్యాపింగ్ రుజువులన్నీ కూడా మూసీలో కలిసిపోయాయి. ఎక్కడ నాశనం చేసి పడేశారు. ఆ గొర్రెల పెంపకం విషయంలో అయితే ఫైల్ దొంగతనాలు, నిప్పంటించడాలు ఇట్లాంటివన్నీ జరిగిపోయాయి. 2 రోజుల సమయం ఇస్తేనే ఇంత ఈ స్కామ్ల విషయాల్లో బీఆర్ఎస్ వారు ఎంత యాక్టివ్ గా ఎక్కడెక్కడ ఏమీ కనపడకుండా చేయగలిగారు అన్నదైతే మనం అందరం చూసాం. ఇప్పుడు మరి కాంగ్రెస్ వారు అధికారంలోకి వచ్చి ముందు నుంచి ఏటీఎం అని చెప్పి సిబిఐ ఎంక్వైరీ అని అడిగి 20 నెలలండి. ఈరోజు ఘోష్ కమిషన్ అంటున్నారు, లింగం యాదవ్ గారు గొప్పగా చెప్పారు. ఏం చెప్పారు లాస్ట్ కి అసెంబ్లీలో ఏం చెప్పారు రేవంత్ రెడ్డి గారు? ఇది అంతర్రాష్ట్ర విషయాలు ఉన్నాయి. అది కాళేశ్వరం ప్రాజెక్ట్ డిజైన్ లోనే మనకు తెలుసండి. మహారాష్ట్రతో అగ్రిమెంట్ చేసుకుంటేనే కదా అసలు ముందుకు సాగింది. అసలు తుమ్మిడి హట్టి దగ్గర ఎందుకు కట్టలేదు, కింద ఎందుకు అని అంటే అంతర్రాష్ట్ర విషయాలు ఉన్నాయి, ఎత్తు ఇంత ఉండొద్దు అంత ఉండాలి అని అన్నారనే కదా కిందికి వచ్చామని చెప్పి బీఆర్ఎస్ వారు చెప్తున్నది. అంతర్రాష్ట్ర విషయాలు అన్నారు. చిన్న పిల్లవాడు తెలంగాణలో 8 ఏళ్ల క్రితం అడిగినా ఈ విషయాలన్నీ చెప్పేవాడు. 8 ఏళ్ల క్రితం, అప్పటికి ఇంకా ప్రాజెక్ట్ పూర్తవలా. రెండో విషయం, కేంద్ర రాష్ట్ర సంస్థలు అన్నారు. అవును, సెంట్రల్ వాటర్ కమిషన్ వాటర్ మీద రోజు డిబేట్లు అవుతూ ఉంటాయి. అక్కడ సంస్థలు ఇక్కడ సంస్థలు కొన్ని పర్మిషన్లు కూడా ఉన్నాయని చెప్పి ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాము, రైట్? కోర్టులకు వెళ్ళారు, ట్రిబ్యునల్కి వెళ్ళారు, గ్రీన్ ట్రిబ్యునల్కి అక్కడ పర్మిషన్ లేవు ఇక్కడ పర్మిషన్లు ఉన్నాయని ఆ సంస్థలు ఈ సంస్థలు అన్నిట్లలో తిరిగింది ఈ ఫైల్ అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇది రెండో పాయింట్ చెప్పారు రేవంత్ రెడ్డి గారు. మూడోది ఏం చెప్పారు అని అంటే కేంద్ర సంస్థలు కొన్ని, అంటే ఆర్ఈసి రీజనల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషను, దాని తర్వాత ఇది పిఎఫ్సి పవర్ ఫైనాన్స్ కార్పొరేషను, ఇట్లాంటివి రుణాలు ఇచ్చాయి అని చెప్పారు. రుణాలు కాదండి, ఎంత రుణం ఇచ్చారు, ఎప్పుడెప్పుడు దాన్ని తిరిగి ఎంత వడ్డీకి ఇచ్చారు, ఎప్పుడెప్పుడు ఎంత కట్టాలి అనేది కూడా చెప్తాను నేను. ఈ విషయాలన్నీ సార్వత్రిక సర్క్యులేషన్ లో ఎప్పటి నుంచో ఉన్నాయి పబ్లిక్ దగ్గర.
ఎస్.
ఇప్పుడు మరి 20 నెలలు తత్సారం చేసి ఈ విషయాలు చెప్తూ ఇప్పుడు సిబిఐకి మీకు క్లియర్ గా అర్థమవుతుంది. 2-3 రోజులు సమయం ఇస్తేనే ఆ ఫోన్ ట్యాపింగ్ దాంట్లో రుజువులు ఏమయ్యాయో చూసాము, ఇటు గొర్రెల పంపకం దాంట్లో ఏం జరిగిందో చూసాము. 20 నెలల వ్యవధి ఎవరి కోసం, ఎందుకోసం? ఇంతకుముందు అడిగారు కూడా, బీఆర్ఎస్ వారు కూడా అడిగారు, మరి రాహుల్ గాంధీ గారేమో నమ్మకమే లేదంటారు సిబిఐ మీద. అదే పాట మధ్యలో రేవంత్ రెడ్డి గారు అందుకున్నారు ఆ పాట, మాకు నమ్మకం లేదు, వాళ్ళు ఇస్తే బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కుమ్ముక్కైపోతారు, అందుకనే మేము ఇయ్యము, మేమే తేలుస్తాము దీన్ని. ఈ రోజు 8 సంవత్సరాల క్రితం తెలిసిన విషయాలను ఈ రోజు ఉటంకిస్తూ, ఈ రోజు ఏదో కొత్తగా వెలికి తీసామని చెబుతూ ఈ రోజు సిబిఐకి ఇస్తున్నామని అనగానే మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఈ 20 నెలలు వ్యవధి ఎందుకోసం డిలే చేశారు, ఏం జరిగింది 20 నెలల్లో, ఇప్పుడు ఎందుకంత ధైర్యంగా సిబిఐకి అప్పచెప్పడానికి రెడీ అవుతున్నారు, వారు చేయవలసినవన్నీ చేసుకున్నారా, సెటిల్మెంట్స్ అయిపోయాయా, రుజువులు తారుమారు చేశారా, లేకపోతే అసలు విట్నెస్లని ఎవరినైతే బెదిరించాలో వాళ్ళందరినీ బెదిరించి ఒక లైన్లోకి తెచ్చుకున్నారా, ఎవరికి వేరే ఆశలు చూపించి వాళ్ళ లైన్లోకి తెచ్చుకోవాలో వాళ్ళని తెచ్చుకున్నారా, అన్నీ సెట్ అయిపోయింది, మా మిత్రులకు ఇప్పుడు ఏం కాదు, మేము తీసుకున్న దానికి న్యాయం చేశాం వాళ్ళకు కూడా వారు ఎవరైతే దోచుకున్నారన్న అభియోగం ఉందో వారు వాళ్ళని కాపాడి, నేను అంటున్నాను 20 నెలలు ఏం చేశారు? కాపాడడం తప్పించి ఏం చేశారు అంటున్నా. ఈరోజు గ్రౌండ్ లో ఏం మారలేదండి. అదే ప్రభుత్వం ఉంది కేంద్రంలో, అదే సిబిఐ ఉంది, అదే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు, అదే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు, అదే రాహుల్ గాంధీ గారు ఈ రోజు కూడా వ్యవస్థలన్నింటినీ బీజేపీ ఇచ్చేస్తుంది అని చెప్పి మాట్లాడుతూనే ఉన్నారు ఈ రోజు కూడా.
సో ఈ 20 నెలల్లో కూడా కాంగ్రెస్
అదే రేవంత్ రెడ్డి గారు బీహార్కి వెళ్ళి అవే మాటలు మాట్లాడతారు. కానీ సడన్ గా సిబిఐ ఎందుకనంటే వాళ్ళని కాపాడే కాంట్రాక్ట్ వీళ్ళు తీసుకున్నారు, వీళ్ళు ఏమి చేసేది ఉండదు.
రైట్.
చేసేది ఉండకపోతే మళ్ళీ ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. చూసారా వాళ్ళిద్దరు కలిసిపోయారు, వాళ్ళని కాపాడుతున్నారు, ఏం చేయట్లేదు అందుకే కాంగ్రెస్ వారు అని అంటే ఎట్లాగో వాళ్ళని కాపాడవలసినవి చేయాల్సినవన్నీ రుజువులు అవి ఇవి డిలే చేశాం కదా, ఎంత కాంప్లికేట్ చేయాలో అవన్నీ చేసి పెట్టాము. ఇప్పుడు సిబిఐకి ఇచ్చిన పెద్దగా తేల్చేది ఏమి ఉండదు అని అన్న ఆశతో, ఒక్క నిమిషం నేను ఫైనల్ గా ఒక పాయింట్ చెప్తాను.
అంటే మీరు కూడా ముందు నుంచి కాళేశ్వరం, ఒక్క నిమిషం,
అన్న ఆశతో వాళ్ళు బదనామైతే బీజేపీ అవుతుందని ఇస్తున్నారు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, వీరు ఈ దోచుకున్న వారే కాదు, వారు కాపాడిన వారిని ఇద్దరిని కొంచెం సమయం ఎక్కువ తీసుకోవచ్చు, కానీ ఇద్దరి ఇది బయటికి తీసి ఇద్దరికి తగిన ఇది అయ్యేలాగా, గుణపాఠం అయ్యేలాగా సిబిఐ గ్యారంటీగా చేయగలుగుతుంది.
నేను అడగబోయింది కూడా అదే.
అది ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ.
మీ సంస్థ, యా,
దాని డైరెక్టర్ ని ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు ఈరోజు leader of the opposition, chief justice of India. మాది 1/3 అండి, బీజేపీ బీజేపీ అని మీరు అన్న ప్రధానమంత్రిది 1/3. దాని డైరెక్టర్ ని అపాయింట్ చేసేది ఇటు రాహుల్ గాంధీ, అటు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, ఇటు ప్రైమ్ మినిస్టర్. మూడింట రెండు వంతులు మావి కానే కాదు ఓట్లు.
ఓకే
అది స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ. దాని మీద మాకు నమ్మకం ఉంది. మాకు దేశంలో వ్యవస్థల మీద నమ్మకం ఉంది, వ్యవస్థల మీద నమ్మకం ఉంది. ప్రతిదానికి మేము గెలవనప్పుడల్లా వ్యవస్థల మీద మాకు నమ్మకం లేదు, గెలిచినప్పుడేమో అదంతా సవ్యంగా జరిగినాయి అనే రకం కాదు మేము.
ఓకే.
సో తప్పనిసరిగా వీళ్ళిద్దరిని చీల్చి చెండాడుతారు సిబిఐ వారు, ఫైనల్ గా నిజాన్ని బయటికి తీసుకొస్తారు అన్న నమ్మకం మాకుంది. కాకపోతే ప్రజల్లో మాత్రము 20 నెలలు ఏం చేశారు, ఎందుకు చేశారు అనేది కూడా విషయం.
సో దానికి సమాధానం చెప్పాలి.
ఎందుకు రోజు రోజు కథ మారుస్తూ వచ్చారు.
At the same time PCC chief గా రేవంత్ రెడ్డి, పిసిసి చీఫ్ గా రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు కాళేశ్వరానికి సంబంధించినటువంటి చాలా అవినీతి సంబంధించి ఆధారాలు ఉన్నాయి అని చెప్పారు.
ముందు CBI అన్నారు, తర్వాత సిబిఐ మీద నమ్మకం లేదన్నారు, మళ్ళీ సిబిఐ అంటున్నారు. ఎందుకు మార్చారు మీరు అర్థం చేసుకోవాలి అని చెప్తున్నాను.
మరి ఆధారాలన్నీ ఈ సిబిఐ ఎంక్వైరీలో ఆయన విచారణ సహకరిస్తారా, ఆ ఆధారాలన్నీ వాళ్ళకైనా సమర్పిస్తారా అనేది మరి చూడాలి మనం.